హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. చూడండి, పాలకూర పెసరపప్పు అండి. పెసరపప్పు అనేది నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను. చిన్న గ్లాస్ అండి. చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకొని కడిగి దీన్ని నానబెట్టుకుందాము. శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ పప్పుకు రెండు గ్లాసుల నీళ్లు వేయాలండి. ఏ ఏ గ్లాస్ తోటి అయితే పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసుల నీళ్లు వేయాలి. ముందుగా ఎవరైతే నా వీడియోను మొదటిసారి చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇది ముందుగా తాలింపు పెట్టైనా వేసుకోవచ్చండి, కానీ అట్లా చేయడం కంటే పొడి కూరలాగా చేయడం కంటే ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఒక రెండు రెమ్మల చింతపండు, ఒక రెండు రెమ్మల చింతపండు, ఒక ఉల్లిగడ్డ. ఆకుకూరలను పప్పుతో కలిపి పెట్టడం వలన పిల్లలకు చాలా మంచిదండి. ఇటువంటి మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. లేడీస్కి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇటువంటివి చాలా తక్కువ ఆయిల్ ఫుడ్ తినడం వలన హెల్త్ బాగుంటుంది. చూడండి, పాలకూరను ఇట్లా మొత్తం ఆనియన్ వేసేసినాక పాలకూరను దీని మీద వేసేసేయాలి. చూడండి, పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇది కుక్కర్లోనే వేస్తాం కాబట్టి ఇట్లా నేను కొంచెం దీన్ని ఈ సైజులో కట్ చేసేసుకుంటున్నాను. చిన్న గ్లాసు పప్పు కాబట్టి ఉప్పు కారాలు అనేవి ఎప్పుడైనా కానీ ఎవరు తినే టేస్ట్ బట్టి వాళ్ళకండి, ఇంతే తినాలి అని ఏముండదు. చూడండి, నాలుగు ఇవి కారం ఉండవండి. పచ్చిమిర్చి, బజ్జీ మిర్చి అంటాం కదా, అవి కారం తక్కువ ఉంటాయి. తర్వాత పసుపు, జీలకర్ర. నేను పప్పు అనేది ఏ పప్పు వేసినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటానండి ముందు. చూడండి, ఒక నాలుగు వెల్లుల్లి ఇట్లా వేసేసి కుక్కర్ పెట్టేసుకోవటమే. చూడండి, ఇలా కుక్కర్ పెట్టేసుకొని ఒక మూడు విజిల్ ఇప్పించుకుంటే పెసరపప్పు కాబట్టి మెత్తగా ఉడికిపోతుంది అండి. మూడు విజిల్ల తర్వాత పప్పు అనేది ఇలా ఉడికిపోయింది. దీనిలో ఉప్పు వేయలేదు మనము. పాలకూరలో ఉప్పు అనేది కొంచెమే పడుతుందండి. ఉప్పు కారాలు ఎప్పుడు కానీ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకి కాబట్టి ఎవరికి సరిపోయేంత వాళ్ళు వేసుకోవాలి. ఇటువంటి ఒక పప్పు గుత్తి తీసుకొని ఇలా కొంచెం మెదుపుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయిన, మెత్తగా ఉడికిపోయిన పప్పు ఇది. కొంచెం మెదుపుకుంటే ఈ మిర్చి అనేది కనిపించకుండా అయిపోతుంది. చూడండి, మంచిగా కలిసిపోతుంది.
గరిటెతోటైనా మెదుపుకోవచ్చు. తర్వాత తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. పాలకూర పప్పు ఎంతమందికి ఇష్టమండి? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ ఊర్లో దీన్ని ఏ పద్ధతిలో చేసుకుంటారు, మీకు ఏ విధంగా చేసుకోవటం ఇష్టం అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా ఊర్లో వీటిని పెళ్ళిళ్ళల్లో కంపల్సరీ కూరలకు చేసుకుంటారండి. చూడండి, తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని వెల్లుల్లి వేసుకొని కరివేపాకు వేసి ఒక్కసారి కలిపి ఉడకబెట్టుకున్న పప్పు ఇందులో వేసేయాలి. ఇందులో కొన్ని వాటర్ వేసేసి చూడండి, బాగా చిక్కగా చేసుకోవద్దండి, ప పెసరపప్పు కదా, కొంచెం పలుచగానే ఉండాలి. చల్లారితే కూడా గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం పలుచగానే ఉండాలి. చూడండి, మా సైడ్ పెళ్ళిళ్ళల్లో కూరల రోజు కంపల్సరీ పప్పు చేస్తారండి. ఆకుకూర పప్పు, పచ్చి పులుసు ఎంతమందికి నచ్చుద్దండి కాంబినేషన్. ఒక్కసారి గుబాలింపు రానిచ్చి స్టవ్ బంద్ చేసుకోవటమే. చూడండి, ఇలా ఆకు ఎక్కువగా పప్పు తక్కువగా ఉండి పిల్లలకు హెల్తీగా చేసి పెట్టే ఆకుకూరల వంటలు సీజన్లోనే చేసి పెట్టాలండి. పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడని వాళ్ళకు ఇటువంటివి లంచ్ బాక్స్ రెసిపీ లాగా చేసి పెట్టేస్తే వాళ్ళు తీయడానికి కూడా, ఆకుకూరల్ని వేరు వేయడానికి కూడా సాధ్యం కానంత ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా ఒక్కసారి గుబాలింపు వచ్చినప్పుడు స్టవ్ బంద్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.